నేను ఖాండవవనమే ఎందుకు తినాలనుకుంటున్నానంటే ఆ రాజర్షి ఎన్ని యజ్ఞాలు చేసేసాడు, చేసేసి నాలో ఆజ్యధార పోసేసి పోసేసి పోసేస్తే ఆ నెయ్యంతా తినేసి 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 నాకు అజీర్ణం పట్టుకు. దుర్వాసో మహర్షి కూర్చుని చేయిస్తానంటే పరమ సంతోషాన్ని కూర్చుని చేశాడండి. 100 ఏళ్లు చేశాడు. 100 సంవత్సరములు చేసినప్పుడయా ఆయన మంత్రము అలాగే చదివాడు, ఈయన సంతోషంతో నెయ్యి అలాగే పోశాడు. 100 ఏళ్లు తాగాను నెయ్యి. 100 సంవత్సరములు ఎడతెరిపి లేకుండా నెయ్యి తాగేసి, అంతకుముందు యజ్ఞాల్లో తాగేసి, ప్రపంచమంతా పెట్టింది ఒకెత్తు, ఒక్క శ్వేతకి నాకు పెట్టింది నెయ్యి ఒకెత్తు. ఆ నెయ్యి తిన్నందుకు గాను అజీర్ణం పట్టుకుంది, కాంతి క్షీణించిపోయింది. క్షీణించిపోతే నేను బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళాను. ఆయన అసలు లోకానికంతటికీ మొట్టమొదటి కన్సల్టెంట్ ఫిజీషియన్. రాక్షసులకి ఇబ్బంది వచ్చినా ఆయన దగ్గరికి పెడతారు, దేవతలకి ఇబ్బంది వచ్చినా ముందు ఆయన దగ్గరికే పెడతారు, అగ్నిహోత్రుడికి ఇబ్బంది వచ్చినా ఆయన దగ్గరికే పెడతారు. కాబట్టి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళాయా, శ్వేతకి చేసినటువంటి యజ్ఞంలో ఇంత నెయ్యి తినేశాను, అజీర్ణంగా ఉంది, మళ్ళీ యజ్ఞయాగాదుల్లో మళ్ళీ నెయ్యి పోస్తే పుచ్చుకోలేకపోతున్నానంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది, దీనికి ఏదైనా విరుగుడు చెప్దురు అన్నాడు ఆయన. మామూలు మనిషి అయితే ఓ మూలిక నవలరా అనొచ్చు, ఆయన అగ్నిహోత్రుడు, తిన్నదంతా నెయ్యి, అది విరగాలంటే ఆయన అన్నాడు, బోలెడన్ని ఓషధులున్నాయి ఖాండవవనంలో, అది తిని ఆ వనమంతా తినేస్తే నీ అజీర్ణం పోతుంది.